నమస్తే, welcome to Aadhan. నేను మురళి. హీరో ram charan అయ్యప్ప మాల ధరించి kadapa dargahను సందర్శించడం అనేది ఒక వివాదంగా మారినటువంటి పరిస్థితి ఉంది. kadapa dargahను సందర్శించ దానికి సంబంధించి ఎవరు కూడా అభ్యంతరం వ్యక్తం చేయట్లేదు. కానీ అయ్యప్ప మాల ధరించి kadapa dargahను సందర్శించడం ఏమిటి, ఎందుకు ఆ విధంగా చేస్తున్నారు? పవన్ కళ్యాణ్ ఒక పక్క సనాతన ధర్మాన్ని నేను కాపాడుతున్నాను, దానికి సంబంధించి మేము చర్యలు తీసుకుంటున్నామని చెప్తూనే అబ్బాయి, తన బంధువైనటువంటి అబ్బాయి ఎందుకు ఈ విధంగా చేస్తున్నాడు అనేది కూడా ఒక రకమైనటువంటి చర్చకు దారితీస్తుంది. దాన్ని ఖండిస్తూ కూడా ఉపాసన, ram charan భార్య ఉపాసన కూడా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. అసలు kadapa dargahను సందర్శించడానికి సంబంధించి మాలధారణ మీద kadapa dargahను సందర్శించవచ్చా? మరి ముస్లిమ్స్ మసీదులోకి ఎందుకు, దర్గాలోకి ఎందుకు వాళ్ళు రానిచ్చారు అనేది కూడా రకరకాలైనటువంటి మాటలైతే వినిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇదే అంశానికి సంబంధించి వాటి ఆదాన్ మెగా డిబేట్లో చర్చిద్దాం. దీనిపై మనతో డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు ప్రేమ్ గాంధీ గారు, అయ్యప్ప భక్త జేఏసీ నుంచి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. అలాగే అన్సారీ గారు, ముస్లిం రైట్స్ దాని నుంచి వారు కూడా లైవ్లో సిద్ధంగా ఉన్నారు. అలాగే రమేష్ గారు, జన విజ్ఞాన వేదిక ప్రముఖ హేతువాది, వారు కూడా లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ముందుగా అయ్యప్ప భక్త జేఏసీ నుంచి ప్రేమ్ గాంధీ గారు, నమస్తే అండి.
నమస్కారం.
ఎస్, ఏ విధంగా చూస్తున్నారు మీరు దీనికి సంబంధించి రకరకాలైనటువంటి విమర్శలు అయితే వస్తున్నాయి. సర్వమతాలని ఒకలాగే చూడాలని ఉపాసన చెప్పటం, అయ్యప్ప మాల ధరించి దర్గాలోకి ఎందుకు ప్రవేశించారు, బేషరతుగా క్షమాపణ చెప్పాలని రకరకాలైనటువంటి డిమాండ్లు కూడా వినిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అసలు ఎందుకు వెళ్ళకూడదు అనేది ప్రధానమైనటువంటి ఒక ప్రశ్న. ఏం చెప్తారు మీరు దానికి?
ముందుగా వివిధ ప్రేక్షకులు చూస్తున్నటువంటి ప్రేక్షకులకు అలాగే వివిధ విశ్లేషకులు అందరికీ నమస్కారం. ఇక్కడ మనం వాస్తవాలు గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ram charan గారు మండల కాలం పాటు దీక్షలో ఉన్నారు. వారు దీక్ష స్వీకరించారు. 40 రోజుల పాటు వాళ్ళ దీక్ష నియమాలకు పూర్తిగా వాళ్ళు కట్టుబడి ఉండాల్సినటువంటి అవసరం ఆయనకు ఉన్నది. దర్గాకి వెళ్ళడమే తప్పు. దానికి తోడు దర్గాకి వెళ్ళిన తర్వాత అక్కడ వారు బొట్టు తీసేయడము, అంటే అక్కడ ఉన్నటువంటి నిర్వాహకులు చెప్పిన వెంటనే అక్కడ బొట్టు తీసేయడము, తర్వాత తలకి వారు ఏదో పాగా తలకేదో క్లాత్ కట్టుకోవడము, తర్వాత వారు సంబోధించినప్పుడు అందరికీ అక్కడ ఏదైతే హిందూ ముస్లిం మతాచారం ప్రకారం పలకరించేటువంటి విధానం, అందరికీ వాళ్ళు చెప్పేటువంటి విధానము, ఇదంతా కూడా పూర్తిగా సనాతన ధర్మానికి ఆయన తీసుకున్నటువంటి దీక్షని అయ్యప్పల్ని అవమానించినట్టుంది కాబట్టి మేము భావించి ఆయనకు చెప్తా ఉన్నాము. తెలిసి జరిగిందా తెలియక జరిగిందా తెలుసు. తప్పకుండా మీరు చేసినటువంటి తప్పుని పశ్చాత్తాప పడుతూ క్షమాపణ కోరమంటా ఉన్నాము. అయ్యప్పనే క్షమాపణ కోరమంటాం కానీ మాకు బహిరంగ క్షమాపణ ఏం చెప్పమంటలేము. సనాతన ధర్మం అని గట్టిగా చెప్పుకునేటువంటి వీళ్ళ కుటుంబం, ఎందుకంటే మొదటి నుంచి కూడా చాలా సందర్భాల్లో మేము ఎవరైతే మెగా ఫ్యామిలీలో ఉన్నటువంటి చిరంజీవి గారు అనేక సందర్భాలు వారు ఆంజనేయ స్వామి ప్రియభక్తుడు, అలాగే నిరంతరంగా అయ్యప్ప స్వామి మాల వేసినటువంటి వ్యక్తులు, అదే పరంపర నుంచి ram charan గారు రావడం మేము చాలా సందర్భాల్లో వారు స్వాగతించినట్టు దాఖలాలు ఉన్నాయి. అనేక సందర్భాల్లో కార్తీక మాసం వచ్చినప్పుడు ఆయన ఖచ్చితంగా మాల తీసుకున్నప్పుడు, మాల ధరించినప్పుడు మేము ఆయనని ఎంతో ఆదర్శంగా తీసుకున్నటువంటి వ్యక్తులు ఎంతో మంది ఉన్నారు. సెలబ్రేట్ అయ్యి ఉండి కూడా పూర్తి ఏదైతే నియమాలు ఉన్నాయో నియమాల్ని పాటిస్తున్నారని ఆదర్శంగా తీసుకున్నటువంటి దాఖలు ఉన్నాయి. కానీ ఈసారి ఎందుకు ఇట్లా జరిగింది అంటే ఏ ప్రమేయం ఉంటే జరిగింది. ఇంకోటి ఆయననే చెప్తా ఉన్నాడు, ఏఆర్ రెహమాన్ గారు చెప్పిర్రు, చెప్పినందుకు నేను వెళ్ళినాను. మేమేమంటున్నాము, ఏఆర్ రెహమాన్ గారు చెప్పారు కాబట్టి మీరు వెళ్ళిర్రు, పర్వాలేదు. అదే మళ్ళీ మీ ఆయన స్నేహానికి మాటిచ్చి స్నేహానికి విలువిచ్చి మీరు వెళ్ళారు కదా, ఆయన్ని కూడా మీరు మీ ఇంటికి పిలవండి, లేదా మీరు భిక్ష పెట్టి పిలవండి, లేదా పూజ చేసి పిలవండి. అప్పుడు ఆ మన సనాతన ధర్మంలో ఇతర మతాలను ఎట్లయితే గౌరవిస్తా ఉన్నామో వాళ్ళు కూడా గౌరవిస్తారు అనేది వాళ్ళకి తెలిసిపోతుంది. మనం గౌరవించడం కాదు కండి, ప్రతి ఒక్కరు కూడా ఒకరినొకరు గౌరవించుకునేటువంటి విధానం అన్ని మతాలలో ఉండాలి. సనాతన ధర్మం యొక్క గొప్పతనం ఏంటంటే పరమతాన్ని కూడా గౌరవిస్తాం తప్ప ఎక్కడ కూడా ఇచ్చేయడం. వీళ్ళు ఏంటంటే పరమతాన్ని గౌరవిస్తూ సనాతన ధర్మాన్ని ఈయన తీసుకున్నటువంటి దీక్షని ఖచ్చితంగా ఆయన నియమాల్ని పాటించకుండా ఆ చేసిన చర్యకే మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఆయనకు ఒకటే చెప్పినాము, 4-5 రోజులు సమయం ఇచ్చినాము, దయచేసి మీరు సానుకూలంగా స్పందిస్తారని. ఎందుకంటే మీ పట్ల మీ కుటుంబం పట్ల అనేకమైనటువంటి అభిమానం ఉన్నటువంటి అనేక మంది జనాలు ఉన్నాము, సనాతన ధర్మాన్ని మీరు కాపాడుతున్నారని.
ఒకవేళ ఎటువంటి సమాధానం లేకపోతే,
ఏందండి, తప్పకుండా తప్పకుండా మేము ఒకటే చెప్తా ఉన్నాము. మేము ఎందుకంటే వాళ్ళ బాబాయ్ ఏమో సనాతన ధర్మానికి ఒక దిక్సూచి అయినప్పుడు అబ్బాయి ఇట్లెందుకు అనేదే మా అభిప్రాయం. ఆయన ఒకవేళ చెప్పకపోతే మేము 2 రోజులు వ్యవధి అయిపోయింది, ఇంకా 2 రోజులు వెయిట్ చూస్తాము. 2 రోజుల తర్వాత ఆయన ఏదైతే సినిమా ప్రమోషన్ కోసం, ఏదైతే గేమ్ చేంజర్ సినిమా ప్రమోషన్ కోసం మేము కూడా గేమ్ చేంజర్ ఏ స్థాయిలో గేమ్ చేంజ్ చేయాలో చేయగలుగుతాం. మేము ఖచ్చితంగా ఫ్యాన్స్ గా అవసరం ఉందంటే ఆయన సినిమాని బైకాట్ చేస్తాము, లేకుంటే ఆయన వ్యవహారాన్ని బైకాట్ చేస్తాము. రేపు రాను రాను సందర్భం వచ్చిందంటే ఆయన ఇంటిని కూడా ముట్టడిచ్చేటువంటి ప్రయత్నం చేస్తాం తప్ప మా మనోభావాలను దెబ్బతీస్తున్నటువంటి ఇది పద్ధతి సరైనటువంటి పద్ధతి కాదు. దయచేసి ఆయన సానుకూలంగా స్పందిస్తాడని మేము మొదటి నుంచి అనుకుంటా ఉన్నాము. ఎందుకంటే మనమే చెప్తా ఉన్నాము, ఆయన మాల వేసుకొని ఉన్నాడే కాబట్టి మాలలో ఉన్నప్పుడు సొంత అన్ననైనా తమ్ముడినైనా లేదా మిత్రుల్ని ఎవరిని సంబోధించినా స్వామి అని సంబోధిస్తారు. ఆయన అక్కడ పోయి ఆదాబర్జీ అనడము, తర్వాత వారి యొక్క ఏదైతే వారి మతాచారం ప్రకారము పూర్తి శైలిని వారు నిర్వహించడం మాకు చాలా బాధాకరమైనటువంటి విషయం. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఎస్ రైట్, మాట్లాడదాం దీనికి సంబంధించి. అన్సారీ గారు ఉన్నారు ముస్లిం రైట్స్ కమిషన్ నుంచి, వారితో కూడా మాట్లాడదాం. అన్సారీ గారు నమస్తే అండి. మ్యూట్లో ఉన్నారు, అన్మ్యూట్ చేయండి.
నమస్తే.
ఎస్ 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 ఈ వివాదాన్ని ఎలా చూస్తారు?
నమస్తే, చెప్పండి.
దీనికి సంబంధించి ram charan చేసింది తప్పు అనేది కూడా అయ్యప్ప భక్త జేఏసీ అలాగే అందరూ కూడా ఖండిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వారు ఏ విధంగా రానిచ్చారు అనేది కూడా రకరకాలైనటువంటి మాటలు, మీరేం చెప్తారు దీని మీద?
దర్గాకు అనేది ఎవరైనా రావచ్చు, ఆల్ are welcome. దాంట్లో అబ్జెక్షన్ లేదు కాబట్టి వాళ్ళు రానిచ్చారు, నెంబర్ 1. నెంబర్ 2, నాకు తెలిసిన నాలెడ్జ్ ప్రకారం అది ఎవరిని రాంగ్ అయితే మీరు కరెక్ట్ చేయండి.
ఇప్పుడు మాల వేసుకొని శబరిమల పోయినప్పుడు అక్కడ కింద ఒక దర్గా దగ్గరికి పోయే పోతారని నాకు తెలిసినట్టు. అది వాస్తవం కాదు, మీరు కరెక్ట్ చేయాలి నన్ను.
అవును అవును.
మరి అక్కడ పోయినప్పుడు మీకు అభ్యంతరం లేనప్పుడు ఇక్కడ పోతే అభ్యంతరం ఏంది మీకు? ఆయన ఇప్పుడు ఆయన మనస్సాక్షిగా ఆయన వచ్చిండు, ఆయన చూసుకున్నాడు, ఆయన దర్గాన్ని కొలుసుకుంటుండా ఏమనుకున్నా అది వేరే విషయం. దాన్ని మీరు అబ్జెక్షన్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఏంటంటే అది తప్పు చేస్తుందనే తప్పు ఏం తప్పు చేసిండ్రు మీరందరూ? ఏంటంటే సనాతన ధర్మాన్ని అఖండ భారత్ అంటారు. మరి అఖండ భారత్ ఎప్పుడుండే? ఔరంగజేబు అప్పుడు అఖండ భారత్ ఉండే. ఈ రోజు ఏంది ముక్కలు ముక్కలే ఉన్నది అఖండ భారత్. ఇక ఇదేనా మీరు సంస్కృతిని సంపాదించేది, సనాతన ధర్మాన్ని అభివృద్ధి చేసేది? అదే మీరు ఇట్లా చేసే మనుషులలో డివిజన్ తీసుకొచ్చి ముక్కలు ముక్కలు చేసే ప్రయత్నాలు మీరు చేస్తున్నారు. కాబట్టి అట్లా అలాంటి చేసిన తప్పనైతే మేము భావించట్లేదు. మరి అది వచ్చినందుకు మేము అభ్యంతరం మా దాంట్లో అయితే లేదు. ఎందుకంటే దర్గా అనేది హిందువులు వస్తారు, ముస్లింలు వస్తారు, ప్రతి కమ్యూనిటీ నుంచి వస్తుంటారు. దాన్ని ఎవరు ఆపేది? దాని అబ్జెక్షన్ అక్కడ టికెట్ పెట్టి లేకపోతే చూసుకుంటా నువ్వు ముస్లిమా హిందువా అని అందరు లోపల రావటానికి కోసం
మేము
అక్కడ ఎస్సీ మాలనా మాదిగనా మీరు రావటానికి వీల్లేదు అనేది అక్కడ మా దగ్గర అందరు ఈక్వల్ కాబట్టి ఎవరు వచ్చినా మాకు అభ్యంతరం లేదు కాబట్టి వాళ్ళు రానిచ్చారు అంతే. కాబట్టి ఇలాంటి విషయాలు అనవసరంగా క్రియేట్ చేసి దేశాన్ని ముక్కలు చేసే ప్రయత్నం వీళ్ళు చేస్తున్నారు. ఈ BJP వాళ్ళు కానీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు కానీ వీళ్ళకి ఇదే పని తప్ప వేరేది ఏం లేదు. దేశాన్ని ముక్కలు చేయడం
పార్టీలు కాదండి, ఇక్కడ ఇక్కడ హిందువులు ముస్లింలు అలాగే అక్కడ వారి విధానాలు, దానికి సంబంధించి చర్చ, పార్టీలకు అతీతంగా.
విధానాలు. అప్పుడు విధానాలు అన్నప్పుడు దర్గాకి మాకు రావటం వల్ల మాకు వెళ్ళిన అలా అభ్యంతరం లేదు. సార్ వచ్చిండు, ఆయన ram charan వచ్చిండు, ఆయన వచ్చిందంటే ఆయన ఏదో భక్తి మీద వచ్చిండో దేని మీద వచ్చి మాకు తెలియదు. వచ్చిండు, ఆయన కొలుసుకున్నాడు, పోయినాడు. అంతేగాని దాన్ని రాద్ధాంతం చేసిన అవసరం లేదనుకుంటాను నేను.
ఎస్ ఎస్ మాట్లాడదాం దీని మీద. ఇక ప్రముఖ హేతువాది జన విజ్ఞాన వేదిక నుంచి ఒక నిమిషం ప్రేమ్ గాంధీ గారు ప్లీజ్, మనం ర్యాండమ్గా కాకుండా ఆర్డర్లో తీసుకుందాం ఒకసారి.
అన్సారీ గారు,
ఎస్ రమేష్ గారు ఉన్నారు. రమేష్ గారు నమస్తే.
అండి. నేను విజ్ఞాన దర్శి నుంచి మాట్లాడుతున్నా అండి. చెప్పండి.
ఎస్, నాడి వినిపిస్తుందా మీకు? ఎస్,
ఆ! వినపడుతుందండి.
ఏంటి ఈ ఘటనని ఎలా చూడాలంటారు? ఇది వివాదంగా చేయాల్సినటువంటి అవసరం ఉందా, లేకపోతే అసలు ఏంటి పరిస్థితి అనేది కూడా రకరకాలైనటువంటి విమర్శలు అయితే వ్యక్తమవుతున్నాయి. ram charan రావాలి, క్షమాపణలు చెప్పాలనేది ఒకటైతే, పరమత సహనాన్ని మీరే పాటించాలని చెప్తూ ఉన్నారు కదా, మీరే ఎందుకు ఇట్లా వివాదం చేస్తున్నారని అటు మరొక కమ్యూనిటీ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎలా చూడాలంటారు దీన్ని?
అంటే నాకెందుకో ఈ మధ్య కాలంలో ప్రతిదీ ఎందుకు వివాదం అవుతాందో ఏమి అర్థం కావట్లే. అలా ఎందుకో ఇది వాస్తవంగా ఏందంటే మీరు రాజకీయ పార్టీలు వద్దారు కానీ మతంలోకి రాజకీయాలు దూరిన తర్వాతే ఇవన్నీ వివాదాలు అవుతా ఉన్నాయి. గతంలో ఇలాంటి వాటిని చాలామంది సినిమా నటులు మాలలు వేసుకున్నారు. చాలా పనులు చేశారు. చాలా వెళ్ళారు. సో, ఇది వివాదం ఎందుకు అవుతుంది అనేది మనం పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఎందుకంటే చాలా మంది అంటే చాలా చాలా వృత్తిలో ఉన్న వాళ్ళు మాలలు వేసుకుంటారు. వాళ్ళు అక్కడికి యూనిఫామ్ వేసుకొని పోవాల్సి వచ్చినప్పుడు కూడా ఆ పూటకి అడ్రస్ తీసి యూనిఫామ్లు వేసుకొని పోవడమో, లేకపోతే ఇప్పుడు సినిమాల్లో చూసాం, వీళ్ళు షూటింగ్కి వెళ్ళినప్పుడు వాస్తవంగా వీళ్ళ నిబంధనల ప్రకారం మహిళలతో కలిసి ఉండకూడదు. కానీ అక్కడ సినిమాల్లో షూటింగ్లో రకరకాలు చేసి మళ్ళా వచ్చి మాల వేసుకొని వెళ్ళే పరిస్థితులు ఉన్నాయి. ఇదే కాదు, అనేక వృత్తులు అనేక పద్ధతులు, అది వృత్తికి దీనికి ఆటంకం లేకుండా కూడా చూసుకుంటున్నాం. ఇక్కడ విషయం ఏంటంటే, ఏమో నాకు ఆ గేమ్ చేంజరు దాంట్లో భాగంగానే దాని ప్రమోషన్ ఎక్కువ జరుగుతున్నట్టుంది. ఈ చర్చలో మనం మాట్లాడడం వల్ల కూడా ఇదేదో సినిమాకి ఎక్కువ పబ్లిసిటీ వస్తున్నట్టుంది. ఇది చాలా చాలా సినిమాలు, చాలా సినిమా నటులు చేసేవి ఈ మధ్య ఇది బాగా అవుతా ఉంది.
అదే
అసలు ఈ సినిమా నటులు వాళ్ళ ప్రమోషన్కి మతాల్ని వాడుకోవడాన్ని కూడా ఖచ్చితంగా ఖండించాల్సిన అవసరం ఉంది. రాజకీయాలకు మతాన్ని వాడుకోవడం ఎలాగైతే ఖండనీయమో, ఈ మత ప్రచారం ఇప్పుడు వాస్తవంగా ఏదో అక్కడ రెహమాన్ గారి మీద ప్రేమతోటో దోస్తితో గడిపోయింది అది. ఆ సినిమా ప్రమోషన్లో వాళ్ళు అక్కడికి వెళ్తూ తిరుగుతూ వివిధ వెళ్తున్నట్టున్నారు, అందులో భాగంగానే వెళ్ళినట్టున్నారు. ఇదంతా కూడా అంటే సెలబ్రిటీస్ అసలు అయ్యప్ప ఎప్పుడో కేరళలో ఉన్నది, మన చిన్నప్పుడు ఎవరము ఎక్కడ అయ్యప్ప మాలలు ఇవి చూసలేదు. దీనికి ఇంత ఫేమస్ రావడానికి, ఇంత జనంలోకి వెళ్ళడానికి కారణం ఆ సినిమా నటులే కదా, సెలబ్రిటీసే కదా. అసలు సెలబ్రిటీస్ ఇలాంటి స్టంట్లు, ఇలాంటి మతపరమైన అంశాలని తీసుకోకుండా దూరంగా ఉండడం, వాళ్ళ వ్యక్తిగత జీవితంలో పాటించడం మంచిది. కానీ ఈ విధంగా తీసుకొచ్చి దాన్ని పెంచి పోషించడం కూడా ఇలాంటి వివాదాలకు దారితీస్తాం. ఒకటే ఒకటండి, ఎవరు ఏ మతాన్నైనా పాటించే హక్కు అది రాజ్యాంగం కల్పించింది, అది రాజ్యాంగం ఇచ్చిన స్వేచ్ఛ హక్కు, దాన్ని ఆ విధంగానే పాటించాలి. ప్రతి ఒక్క దాంట్లోకి దూరి ఈ విధంగానే ఇది అది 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 అని వివాదాలు చేసుకుంటే ఇటు ఏ మతమైనా, ఇప్పుడు ఈ మతం కూడా తక్కువదేం కాదు, ఇస్లాం మతం కూడా తక్కువదేం కాదు. వాళ్ళు ఇంతకంటే ఎక్కువ వివాదాలు చేస్తారు. వాళ్ళ దర్గాల దగ్గరికి పోయినప్పుడు ఇంకేది జరిగినా చిన్నది పాటించకపోయినా ఇంకోటైనా కూడా వాళ్ళు అంతకంటే ఎక్కువ వివాదాలు చేస్తారు. కాబట్టి వివాదాలకు దూరంగా ఉండాలి. దర్గాల దగ్గర అసలు నాది ఇంకో అభ్యంతరం ఉంది. ఈ దర్గాల దగ్గరికి అసలు ఎవరైనా ఎందుకు పోవాలి? ఆ దర్గాల దగ్గర జరిగేదేంటి? ఆ సాతాన్లు వదిలిస్తామని, సైతాన్లు వదిలిస్తామని, తాయెత్తులు కడతామని చాలా మంది ఈ మధ్య ఈ దర్గాల పేరుతో బాబాలు బయలుదేరి ఎంతమంది ప్రజలను మోసం చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా ఉన్నాయి. మనం ఏటిని పాటించాలో వేటిని పాటించకూడదు అనేది ఆలోచించాలి. మోసాన్ని మోసంగా ఖండించాలి. ఏదైనా భక్తితో వ్యక్తిగతంగా వెళ్ళే వాళ్ళు అది వ్యక్తిగతమైన అభిప్రాయం, దాన్ని అలాగే చూడాలి. కానీ ఇలా ప్రతిదాన్ని వివాదం చేసుకుంటూ ఈ ప్రతి ఇయర్ ఈ అయ్యప్ప భక్తులు ఏదో ఒక వివాదాన్ని తయారు చేయాలని అనుకుంటున్నారో ఏమో నాకు అర్థం కావట్లేదు. లాస్ట్ ఇయర్ ఒకటి, ఈ ఇయర్ ఒకటి, ఇట్లా చేసి ఇది ఒక పబ్లిసిటీ స్టంట్. అటు సినిమా వాళ్ళు చేస్తున్నారా, ఇటు వీళ్ళు చేస్తున్నారా, వీళ్ళ ప్రయోజనం వాళ్ళ ప్రయోజనమా చూడాలి. కానీ మధ్యలో ప్రజలు ప్రశాంతంగా ఉండాలి. ప్రజల మధ్య మాత్రం ఏ విధమైన ఘర్షణలు రాకుండా అందరూ శాంతియుత వాతావరణంలో జీవించాల్సిన అవసరం ఉంది. అది మాత్రం అందరం పాటించాలండి. సో ఇక్కడ మనం గమనించాల్సింది వాళ్ళు ఎవరు ఎందుకు చేసినా కూడా మరి అనేక పద్ధతులు అనేక మంది చూస్తున్నారు కదా. ram charan చేసేది మాత్రమే ఎందుకు అంటే ఓ సెలబ్రిటీ చేసేదాన్ని చేస్తే ఈ ఇష్యూ మంచిగా పబ్లిసిటీ మనకు కూడా వస్తుంది, వాళ్ళకు కూడా వస్తుంది అని అనుకుంటున్నారా లేక ఏంటి అనేది కూడా చూడాలి. వివాదాలకి అతీతంగానే ప్రతిదీ మనం చూడాల్సిన అవసరం ఉంది. కొన్ని నాకు కూడా అనిపిస్తూ ఉన్నాయి మతంలో. ఇప్పుడు వాళ్ళేమో మా దగ్గరకు వచ్చి అందరినీ మరి అక్కడికి రప్పిస్తున్నారు. అదే తిరుపతి పోతేనే నువ్వు డిక్లరేషన్ ఇస్తేనే రమ్మని. వాళ్ళు ram charan ఏం డిక్లరేషన్ ఇచ్చి అక్కడికి పోయాడని నేను అనుకోను. సో ఇంకా మసీదు పోయే వాళ్ళు కూడా అట్లా పోయారా పోతారని నేను అనుకోను, చర్చిలో కూడా లేదు. కాబట్టి మరి అందరినీ అకామిడేట్ చేసుకునే విధంగా కూడా ఉండాలి. ఇంకా ముఖ్యంగా కుల వ్యవస్థ వివక్ష వీటిలను కూడా అందరినీ అకామిడేట్ చేసుకుని ప్రధాని వివాదం చేయడం అనే అంశాన్ని నుంచి చుట్టూ వెళ్ళకుండా ఎవరి మతం ఎవరి భక్తి. ఇప్పుడు వీరే కాదు కదా, ram charan గారికి మాలేసిన గురూజీ అది ఆ గురుస్వామి కూడా ఉంటారు కదా, ఆయన కూడా తెలుసు కదా. ఆయన ఎందుకు మరి అట్లా వివాదంగా ఉన్న వాళ్ళకి మాలలు ఎందుకు వేస్తారు ఏమిటంటే అది అక్కడ యాక్సెప్టెన్స్ ఉంటుంది. ఇప్పుడు శబరిమలలో ram charan గారు పోతే ఆపుతారండి, నువ్వు అక్కడ ఊయొచ్చావు కాబట్టి అని. అక్కడ లేదు కదా, ఎక్కడైతే అయ్యప్ప టెంపుల్ ఉందో ఆ శబరిమలలోకి వెళ్తే అక్కడ ఏమి ఆపరు కదా, అక్కడ అందరూ వెళ్తారు కదా, ram charan కూడా రాణిస్తారు కదా. ఎందుకు మనం ఎందుకు చేస్తున్నాం ఈ వివాదాలు? ప్రతిదాన్ని తీసుకొని నేను వెళ్తా, ముట్టడి చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా, ఇదంతా ఇది ఏ రకమైన మనస్తత్వం, ఏ రకంగా ఏం చేయాలనుకుంటున్నారు? ఒక గుంపు మనస్తత్వాన్ని పెంపొందించి ప్రజల్లో ఏదో ఒకటి రెచ్చగొట్టి ఏదో చేయాలని తప్ప ఒక వాస్తవంగా ఒక శాంతియుత వాతావరణం లేదన్నా ఉంటే మీరు మీరు మాట్లాడుకోండి, ఆ గురుస్వామితో మాట్లాడండి, మీరు మాట్లాడుకోవాలి కదా భక్తులుగా. ఉత్తానే పబ్లిసిటీ ఇట్లా వచ్చేసి ఇదంతా చేయడము, మీడియాకి ఆయన మీడియాకి ఇవ్వడం, మీరు మీడియాకి ఇవ్వడం, అసలు మీ మధ్యలో మామూలు జనం ఇప్పుడు రామ్ చరణ్కి ఆ అయ్యప్ప సమాజానికి మధ్యలో మిగతా మధ్యలో భక్తులు నలగాల. ఇదంతా కూడా మనం చర్చనీయాంశం. కాబట్టి సమాజం ప్రశాంతంగా ఉండాల్సిన అవసరం ఉంది. దీనికోసం మేము అవి చేస్తాం, ఇవి చేస్తాం, ఏదో అల్లకల్లోలం చేస్తాం, ఇట్లాంటి స్టేట్మెంట్లు రాజకీయ నాయకులు ఇస్తే బాగుంటాయి. కానీ భక్తులుగా ఉన్న వాళ్ళు భక్తులుగానే ఉండి మీరు మీ మీ పద్ధతుల్లో ఎవరి పూజలు వాళ్ళు చేసుకుని ఎవరి పద్ధతులు వాళ్ళు చేసుకోండి. మీకు ఏదైనా కంప్లైంట్ ఉంటే శబరిమల టెంపుల్ కంప్లైంట్ చేసుకోండి, లేకపోతే ఆయన ఆ ram charan గారి గురువు ఎవరు ఉన్నారో ఆ గురువు గారికి కూడా, ఆ గురుస్వామి గారు ఎవరు ఉన్నారో వాళ్ళకి కంప్లైంట్ చేసి ఇంకోసారి వేయొద్దని చెప్పండి, మా అలా ఇట్లాంటి పనులు చేస్తున్నాడు ఈయన అని చెప్పుకోండి, మీరు మీరు తెలుసుకోండి. కానీ సమాజంలోకి ఎందుకు ఈ అల్లకల్లోలం తీసుకొచ్చి ఇట్లా స్టేట్మెంట్లు ఇచ్చి మీడియాలోకి వచ్చి ఇదంతా చేసి అదంతా చేయడం అనేది సరైనది కాదని నా అభిప్రాయం అండి.
అవును. ఎస్ మాట్లాడతాను గారు.
సమాజాన్ని ప్రశాంతంగా ఉండనియాలి, ప్రజలను ప్రశాంతంగా ఉండనియాలి.
ఎస్ ప్రేమ్ గాంధీ గారు ఏం చెప్తారు మరి దీని మీద?
ఒక ముందుగా ఒకసారి హన్సారి గారు చెప్పిన విషయం చెప్తాను. మేము దర్గాకు వెళ్ళొద్దని ఎవరిని అనలేదు. అయితే ఈ సమయంలో వెళ్ళొద్దు అంటున్నాం.
గతంలో కూడా ఆ దర్గాకు వెళ్ళిర్రు ram charan గారు అని ఆయన సంభాషణ విన్నాము. వెళ్ళినా కానీ మన ఎవరైతే వాళ్ళ ధర్మాన్ని వాళ్ళు కాపాడుకున్నట్టు అవసరం ఉంది కదా. ఆయన హిందూ అయి ఉండి తర్వాత మాల మీద ఉన్నాడు, బొట్టు తుడిచేసి వెళ్ళడం సమంజసమేనా? దాన్ని ఆయన ఆలోచించాలిగా. బొట్టు తుడిచేయడము, తర్వాత అక్కడ సంబోధించేటువంటి విషయము. ఈ స్వామి దీక్షలో ఎట్లుంటారంటే ఒకరికొకరు పరస్పరంగా పిలుచుకోవాలంటే స్వామి అని సంబోధించుకుంటాం తప్ప ఆదా బర్జీ అనేటువంటి వర్డ్ ఎక్కడ కూడా వాడరండి. నమస్కారం అని కూడా అనరు, స్వామి శరణం అనేటువంటి మాటనే మాట్లాడుతుంటారు. ఆయనకు తెలుసు, వాళ్ళ గురుస్వామి చెప్పిండా, ఆయనకు చెప్పిండా, ఆయన కూడా నిన్న మొన్న వేస్తలేండి, చాలా సంవత్సరాల నుంచి మాల వేస్తున్నాడు కాబట్టి ఆ కనీసం నియమాలన్నా తెలుసు ఉంటాయి కదా. ఆ నియమాల్ని పాటించలేదు కాబట్టే కొంత ఇది. తర్వాత మేము ఒకటే అంటా ఉన్నాము, ఈ ఏవైనా వివాదాల్ని కోరి తెచ్చుకోవాలనేటువంటి ప్రయత్నం ఎవరు కూడా చేయరు. గతంలో కూడా, గత సంవత్సరం కూడా వివాదం రావడానికి కారణం ఏంటంటే అయ్యప్ప మీద ఒక వ్యక్తి ఆ అనవసరమైనటువంటి మాట మాట్లాడి ధర్మాన్ని ఎవరి ఆలోచన వాళ్ళకి సార్, నేనేమంటున్నా, ఎవరి మనోభావాల్ని దెబ్బతీసేటువంటి మాట్లాడే అధికారం ఎవరికి లేదు. నిజంగా కూడా వాళ్ళ వాళ్ళ ఆలోచన. కానీ ఆయన పుట్టుకని సంబోధించడం, ఇంకోటి ఇంకోటి సంబోధించడం తప్పనే అప్పుడు కొంతమంది బయటికి రావడం జరిగింది. ఇప్పుడు కూడా మేము ఏమంటున్నామంటే ram charan ఇప్పుడు ఆయన వ్యక్తిగతంగా ram charan అయి ఉండొచ్చు, కానీ ఇప్పుడు ఆయన స్వామి దీక్షలో ఉన్నాడు. ఆయన ఒక స్వామిగా చూస్తాం, ఆయన భగవత్ సంబోధగా సంబోధించేటువంటి అవకాశం ఉన్నది. ఆయననే ఆదర్శంగా తీసుకొని రేపు ఎప్పుడన్నా సందర్భంలో మాట్లాడినప్పుడు ఆయననే వెళ్ళిండు, ఆయననే వెళ్ళిండు, ఆయన ఎవరేమనలేదు, ఇవాళ మేము వెళ్తాము అని అంటే మనం అనుకున్నటువంటి పెట్టుకున్నటువంటి నియమాలు ఎటుపోయినట్టు. జనరల్గా కూడా మండల కాలం పాటు దీక్షలు ఉంటే ఎక్కడైనా శవం అడ్డం వస్తే వెంటనే వెళ్ళి స్నానం చేసేటువంటి ఆచారము, వ్యవహారము, ఆ నియమం అందులో ఉంటుందండి. ఆ 40 రోజుల పాటు మండల కాలం పాటు ఉన్నటువంటి నియమాల్లో అదొక నియమం. ఎందుకంటే శుచి శుభ్రత ఉండాలి. ఏ అపచారం అనేటువంటి విషయం జరిగినా, ఎక్కడైనా జరిగినా, విన్నా, ఒకవేళ ఎదురొచ్చినా వెంటనే వెళ్ళి స్నానం చేసి మళ్ళీ దీపారాధన చేసుకొని యథావిధి. ఎందుకంటే ఈ మండల కాలం పాటు 41 రోజు పాటు చేస్తున్నటువంటి మండల దీక్ష ఇది. సాధారణమైనటువంటి సమయంలో వాళ్ళని ఎక్కడ తప్పుపట్టారు. ఇంకొకటి చెప్పనా, సార్ చెప్పారు ఒక మాట, వాళ్ళు సెలబ్రిటీలు కూడా చాలా మంది, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ ఇంటర్వ్యూలు కూడా చూడండి, వాళ్ళు మండల కాలం పాటు ఎప్పుడైతే అయ్యప్ప స్వామి దీక్షలో ఉంటారో కొంతమంది వారు వాళ్ళ షూటింగ్ ని కూడా క్యాన్సిల్ చేసుకున్నటువంటి దాఖలాలు ఉన్నాయి. వాళ్ళే చెప్పారు ఏమని, ఈ సమయాల్లో మేము వేరే షూటింగ్ పెట్టుకుంటాము, వేరే పెట్టుకుంటాం, కానీ కొన్ని కొన్ని సన్నివేశాలు మేము పెట్టుకోము, కొన్ని సన్నివేశాలు తీయము, కొన్ని సన్నివేశాలకు ఉండము అని. అంటే మేము చెప్పింది కాదు కండి, ఇదే చిరంజీవి గారు అనేక సందర్భాల్లో మాట్లాడిండు, మురళీమోహన్ గారు కానీ ఇప్పుడు కాదండి, 20 సంవత్సరాల క్రితమే ఒక ఇంటర్వ్యూలో మురళీమోహన్ గారిని అడిగిర్రు. అడిగినప్పుడు ఆయన సమాధానం చెప్పిండు ఒకటే, ఏమని, మేం కాదు, మా ఫీల్డ్లో ఉన్నటువంటి ఇండస్ట్రీలో ఉన్నటువంటి మహిళలు కానీ వేరే వాళ్ళు కూడా మమ్మల్ని గౌరవించి వాళ్ళంతా వాళ్ళు మేము వస్తే దూరం ఉన్నటువంటి దాఖలాలు ఎన్నో ఉన్నాయి, మేమే ఆ సమయాల్లో ఏ సమావేశం ఏ షూటింగ్ జరుపుకోవాలో అదే జరుపుకుంటాం, లేకపోతే షూటింగ్లు కూడా విరమించుకున్నటువంటి దాఖలాలు అనేకం ఉన్నాయని. ram charan గారిని కూడా మేము ఏమంటున్నాము, అనేక సందర్భాల్లో వాళ్ళ కుటుంబం పట్ల, వాళ్ళ కుటుంబం ఇవాళ నిన్న మొన్న మాది కాదు కదండి, చిరంజీవి గారు ఎప్పటి నుంచో మాలేశారు, ఆంజనేయ స్వామి పరమ భక్తుడు ఆయన, ఏ పవన్ కళ్యాణ్ మన ఎవరు ram charan గారు కూడా నిన్న మొన్న మాల వేస్తే కాదు, అనేక సందర్భాల్లో వాళ్ళు వేసిర్రు, వారికి పూర్తి నియమాలు తెలుసుంటాయి. మేమేమంటున్నామంటే రాద్ధాంతం చేయాల్సినటువంటి అవసరం లేదు. మా వెనుక ఏ రాజకీయ పార్టీలు లేవు, ఏది లేదు. మేము ఒక అయ్యప్ప జేఏసీగా మేము ఒకటే వేడుకుంటా ఉన్నాము, ధర్మాన్ని కాపాడేటువంటి ప్రయత్నం చేయండి. మీరు చేస్తున్న వల్ల ఇంకొకరి మీద ప్రభావం పడుతుంది. ఎందుకంటే మీరు తీసుకున్నటువంటి దీక్షలో మేము మిమ్మల్ని కూడా స్వామిగానే చూస్తా ఉన్నాం తప్ప ram charan గారు ఇక్కడ చూస్తలేము. మీరు ఇప్పుడు యాక్టింగ్ చేస్తలేరండి. నిజ జీవితంలో మీరు మండల కాలం దీక్షలో ఉన్నారు, యాక్టింగ్ చేయట్లేదు కదా. సినిమా షూటింగ్ కాదు కదా. సినిమా షూటింగ్ అయితే మేము ఎవరైనా తప్పు కూడా పట్టాం కదా. సినిమా షూటింగ్ కాదు. తర్వాత మీరేమంటా ఉన్నారు, ఏఆర్ రెహమాన్ గారు చెప్పిర్రు, నేను వెళ్ళిన తర్వాత మీరు అక్కడ చేసినటువంటి దాంట్లో కనీసం నుదుట తిలకం లేదు, బొట్టు లేదు, మీరు బొట్టు దూడి చేసిర్రు. తీసేసిన తర్వాత మీరు సంభాషణ ఎట్లా ఉంది అక్కడ? అంటే మీరు అక్కడ వెళ్ళిన తర్వాత మీరు నిజంగా కూడా బొట్టు అట్లనే ఉంచుకొని లేదా ఇంకోటి ఉండి మాట్లాడుంటే, నిజంగా ఇంకో విషయం చెప్పాలంటే ఎరుమేలి విషయం మాట్లాడిరు. మేము గతంలో చెప్తా ఉన్నాం, ఎరుమేలి విషయంలో 30 సంవత్సరాల క్రితం, ఇవాళ నిన్న మొన్న కాదండి, 30 సంవత్సరాల క్రితమే అనేక మంది గురుస్వాములు ఒక సమ్మేళనం జరిగి గురుస్వాముల యొక్క నిర్ణయం ప్రకారము అక్కడ వెళ్ళకూడదు, అది కల్పితం అనేటువంటి వాతావరణం వచ్చిన తర్వాత అక్కడ వెళ్ళడం చాలా వరకు మానేసినాం. మోర్ దెన్ 90% ఎవరో పోతే 1-2% ఏమో పోతే పోవచ్చు, కానీ ఇప్పుడు ఎవరు వెళ్ళట్లేదు. ఇంకొకటి, అది కూడా కేరళలో ఉన్నటువంటి దేవస్థానం ట్రావెల్ కోర్ బోర్డు దేవస్థానము దేవ ప్రశ్నలో ఒక నిర్ణయం తీసుకుంది, వావర్ అనేటువంటి అంశాన్ని ఇక్కడ నుంచి తొలగించబడుతుంది అనేటువంటిది దేవస్థానం ఉన్నటువంటి ట్రావెల్ కోర్ బోర్డే దేవ ప్రశ్నలు వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలు. అరే మేము ఆ నిర్ణయాల్ని గౌరవిస్తా ఉన్నాము, సమాజాన్ని గౌరవిస్తాము. హిందూ సనాతన ధర్మంలో తన మతాన్ని ఆచరిస్తూ పరమతాన్ని కూడా గౌరవించమంటున్నాము. మేము ఎక్కడికి చేస్తలేము కదా. మేము ఇలా దాడులకు పోతాము, ధర్నాలు చేస్తాము, రోడ్ల మీదకి వస్తాము, దిష్టి బొమ్మలు అవన్నీ ఏమనలేదు. ఒకటే చెప్పినాము, 4-5 రోజుల్లో మీరు సానుకూలమైనటువంటి, ఎందుకంటే మీ కుటుంబం పట్ల మంచి గౌరవం ఉన్నది, మేము దాన్ని ఖచ్చితంగా ఇచ్చేస్తా ఉన్నాము. మీ బాబా ఏమో సనాతన ధర్మం కోసం సనాతన డిక్లరేషన్ అంటా ఉన్నాడు.
ప్రేమ్ గాంధీ గారు ఒక ప్రశ్న. ప్రేమ్ గాంధీ గారు, శబరిమలకి వెళ్ళినప్పుడు, ఒక్క నిమిషం, శబరిమలకి వెళ్ళినప్పుడు వావర్ స్వామిని దర్శించుకున్న తర్వాతే మిగతా అంతా కూడా జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది కదా. అక్కడ లేనటువంటి అభ్యంతరాలు లేకపోతే ఇతరత్ర అన్నీ కూడా ఇక్కడ ఎందుకు, అక్కడ యాక్సెప్టెన్సీ ఉంది కదా, ఇక్కడ ఎందుకు లేదు అనేటువంటి ఒక ప్రశ్న, దానికి ఏం చెప్తారు మీరు?
లేదండి, మేమేమంటున్నాము, అది కల్పితమైంది. దాని మీద గతంలో అనేక సందర్భాల్లో చర్చలు వచ్చినప్పుడు రమేష్ గారు కూడా మాట్లాడిన దాఖలాలు ఉన్నాయి, అనేక మంది విశ్లేషకులు అప్పుడే మాట్లాడారు. దాన్ని మేము తప్పకుండా అది కల్పితమైంది కాబట్టి వ్యతిరేకించి ఇవాళ మేము ఎవ్వరం వెళ్ళట్లేము, అక్కడ వెళ్ళే ప్రసక్తే లేదు. మీరు కావాలనుకుంటే మీరు సర్వే చేయండి, మీరు మీడియా ఛానల్ ఉన్నది కదా, మీరు ఎంక్వైరీ చేయండి. అక్కడ ఉన్నటువంటి ప్రముఖ ఛానల్స్ ఎన్నో కూడా ఆ విషయాన్ని కూడా ఇచ్చేసి మాట్లాడింది. ఇప్పుడు దేవ ప్రశ్నే వచ్చిందండి. శబరిమలలో ఉన్నటువంటి ట్రావెల్ కోర్ బోర్డు దేవ ప్రశ్నని ఆ నిర్ణయాన్ని తీసుకొని ఏదైతే భావన అనేటువంటి అంశాన్ని పక్కన పెట్టేసింది, అది లేదు కల్పితమైంది అనేటువంటి అంశాన్ని క్లియర్ చేసింది. మేము ఇవాళ ఎప్పుడు కూడా వెళ్ళడం లేదు. ఆ రోజుల్లో వ్యాపార నిమిత్తమా లేకుంటే ఇంకే అవసరమో ఇంకేందో తెలియదు, కానీ ఆ ప్రాంతంలో ఎరుమేలి ప్రాంతంలో చేసారు తప్ప ఇంకెక్కడ కూడా లేదు. అది ఒక ఫండమెంటల్ రైట్ అండి. 40 రోజులు మండల కాలం దీక్షలు ఉన్నప్పుడు ఎవరైనా శవమఠం వస్తేనే ఇది అవుతాం. అలాంటిది దర్గా చుట్టూ ఇరుముడి తీసుకొని ఎట్లా తిరుగుతారు? తెలిసిన తర్వాత మార్పులు, అనేకమైనటువంటి మార్పులు వచ్చినాయి. మార్పులు వచ్చిన తర్వాత వెళ్ళట్లేము కదా. నేనేమంటున్నా, 30-40 సంవత్సరాల క్రితం
నేను అడిగింది సార్ ప్రేమ్ గారు సూటిగా నేను అడిగింది ఈ ప్రశ్న, మీరు ఆయనకు మాలేసిన గురుస్వామి ఆయనను తీసుకెళ్లిన వాళ్ళని ట్రావెన్కోర్ దేవస్థానాన్ని అడగండి.
ఒక నిమిషం.
మీరు ఇల్లు ముట్టడిస్తాము, లేకపోతే ఇంకోటి చేస్తాము, ఇది మీరు ఏమైనా రాజకీయ పార్టీ, లేకపోతే ఏమైనా రాజకీయాలు నడుపుతున్నారా, లేకపోతే ప్రజా సంఘాలు నడుపుతున్నారా, ఇంకేమైనా చేస్తున్నారా?
తప్పకుండా సార్. మేము
ఒక ఆధ్యాత్మిక పరమైన అంశము.
ఇప్పుడు
మీరు నిజంగానే ఆధ్యాత్మికవేత్తలైతే ఆధ్యాత్మికంగా తెలుసుకోవాలి కదా. ఇది మా పద్ధతి కాదు నేను అనేది, మీ పద్ధతుల్లో అయినా మీరు ఆ విధంగానే కదా తెలుసుకోవాలి. అసలు ఈ అల్టిమేటాలు ఇవన్నీ రాజకీయ పార్టీలు రాజకీయాల కోసం చేసే అంశాల్లోకి ఈ మధ్య అదే వివాదాస్పదం.
అయితే అదే ప్రయత్నం
ఇంతకుముందు మీరు అన్నది నేను దాని లోతుల్లోకి వెళ్ళను, ఇప్పుడు అది టైం కాదు. కానీ మీరు ఒకటి అన్నారు, చాగంటి గారు చెప్పింది ఆయన ఇంకో భాషలో ఆయన అన్నాడు, ఇద్దరు ఒకటే మాట చెప్పారు. చాగంటి గారు అదే కథ స్టోరీ చెప్పిండు, ఆయన అదే స్టోరీ చెప్పిండు మీరు ఇంతకుముందు చెప్పిన దాంట్లో లాస్ట్ ఇయర్ వివాదంలో. సో మీకు ఒక దగ్గర అట్లా అనిపిస్తే ఒక దగ్గర ఇట్లా ఇది ఎందుకంటే మీరు కూడా ఒక ఏదో ప్రయోజనాల కోసమే ఇది జరుగుతా ఉంది తప్ప దీని వెనకాల మీరు ఏది చెప్పినా ఇది లేదు అది లేదు అంటే కుదరదు. అది ఎందుకు వస్తుంది? ఇప్పుడు మీరు తేల్చుకోవాల్సిన దగ్గర తేల్చుకోకుండా మేము ముట్టడీలు చేస్తాము, అది చేస్తాము, ఇది చేస్తాము, అల్టిమేటంలు జారీ చేస్తాము అంటే మీరు ఆధ్యాత్మిక పద్ధతిలో వెళ్ళదలుచుకున్నారా, లేకపోతే మీ పద్ధతి కాకుండా నిజంగానే అదే ఆయన అక్కడ ఉంది ఇప్పుడు? ఎందుకంటే ఒక ఉదాహరణ చెప్తా, అఘోరి గారు తిరుగుతున్నారు ఇక్కడ, ఒక అతను ఒక మేడం తిరుగుతా ఉన్నారు. ఏమన్నారు? మా గురువు గారు ఆజ్ఞ ఇచ్చినట్టే నేను చేస్తున్నా అన్నారు. ఏదన్నా ఉంటే మా గురువు గారిని అడగండి అన్నారు. సో మీరు మనం అడగాల్సింది మరి తప్ప నిజమా అనేది నిజంగానే ఆధ్యాత్మిక పద్ధతిలో మిగతా ఆధ్యాత్మిక వాదులు ఇది ఎట్లా అన్నప్పుడు మరి వాళ్ళు కదా అడిగేది మీ పద్ధతి. జనరల్గా లేదనుకోండి, ఇది అసలు ఇది మా మనోభావాలు పక్కన పెడితే చట్టం తన పని ఏం చేయాలో అట్లాంటిది చేస్తుంది అంతే కదా. మీరు చట్ట పరిధిలో రాజ్యాంగబద్ధంగా వ్యవహరిస్తారా, ఆధ్యాత్మిక పరంగా వ్యవహరిస్తారా? ఆధ్యాత్మిక పరంగా వ్యవహరించదలుచుకుంటే ఆధ్యాత్మిక పరంగా వెళ్ళాలి, అంతేగాని దీన్ని ఇటు అటు కలగాపులగం చేసి మీరు వెళ్ళాల్సిన దగ్గర వదిలిపెట్టి అడగాల్సిన దగ్గర వదిలిపెట్టి ఏదో అల్టిమేటంలు ఇస్తాము, ఇంకోటి ఇస్తాము, ఇంకోటి అంటే దానికి కరెక్ట్. ఇప్పుడు ఎవరు ఇవ్వాలి దానికి సమాధానము? వాస్తవంగా ఎవరు ఇవ్వాలి? ఎవరైతే ram charan గారికో ఇంకొకరికో ఇంకొకరికో ఎవరైతే ఆ మాలలు వేస్తున్నారో లేదా పూజలు కూర్చోవడానికి చూపెడుతున్నారో వాళ్ళు కదా వాళ్ళని గైడ్ చేయాల్సింది, వాళ్ళని కదా క్వశ్చన్ చేయాల్సింది. ఇప్పుడు ram charan గారు తప్పు చేసిండ్రా, ఇంకొక ఆయన తప్పు చేసిండ్రా, నేను నా తప్పు ఒప్పు నేను దాని జోలికి వెళ్ళను. ఎందుకంటే అది తప్ప ఒప్ప ఎవరికి ఏది ఉంది అనేది ఉపాసన గారి వర్షన్ ఉపాసన గారికి ఉంది, ఇప్పుడు మాట్లాడిన అన్సారీ గారి వర్షన్ అన్సారీ గారికి ఉంది, ram charan గారి వర్షన్ ram charan. ఇలా తప్పు ఒప్పు ఎవరు తేలుస్తారు? ఎవరు తేలుస్తారు అంటే వాళ్ళకి ఎవరైతే వాళ్ళకి ఆయనకి ఆ గైడ్ చేసిండ్రో వాళ్ళు కదా చేయాల్సింది. మీరు తేల్చుకోవాల్సింది అక్కడ కదా. ఇదంతా ఎక్కడికి దారితీస్తుంది?
మేము అదే మేము
ఉదాహరణకండి, మీరు మేమేం చేయట్లేదు అన్నారు. ఇప్పుడు రేపు పొద్దున ఏం జరుగుతుంది? నేను అంటున్నా, మీరు ఆ ఇల్లు ముట్టడి చేస్తాం, పోతారు. పోతే ఏమవుతుంది? పోలీసు, మళ్ళీ అది జనము, ఇదంతా ఒక ఇష్యూ కోసం కదా. అంటే మీరు ఒక వివాదం చేయడమే తప్ప మీకు వాస్తవంగా అక్కడ పరిష్కారమో ఇంకోటి ఏదో కావాలనుకుంటే మీకు ఉండాల్సిన పద్ధతి మీకు ఉంది కదా. అది లేకుండా ఏదో ఒక కాంట్రవర్సీ క్రియేట్ చేయాలా, దాని ద్వారా మీకు కూడా ఏదో రావాలి అనేది తప్ప వాస్తవంగా వాస్తవంగా మీకంత నిజంగానే అంత బాధ
సార్ మేము రమేష్ గారు
ఎస్, రైట్.
ఉంటే మాకేదో జరుగుతుంది అనుకుంటే మీరు తేల్చుకోవాల్సిన దగ్గర తేల్చుకోకుండా వాళ్ళని వాళ్ళు అడగకుండా ఎవరు ram charan గారికి వేసిన ఆయన ఎవరు, ఆయన ఏం చెప్పిండో, ఆయన ఇప్పుడు ram charan గారిని ఆయన అడుగుతాడు కదా, ఆయన అయితే అడుగుతాడు కదా, ఎందుకు పోయినామంటే ఆయన ఏం సమాధానం చెప్పుకుంటూ వాళ్ళిద్దరు ఏం చేస్తున్నారు?
ఒకసారి అన్సారీ గారితో కూడా, ఎస్ రమేష్ గారు ప్లీజ్, రమేష్ గారు, ఎస్ ఎస్ చూద్దాం. రమేష్ గారు ఒక్కసారి అన్సారీ గారితో కూడా మాట్లాడిన తర్వాత మనం మాట్లాడదాం.
ఇప్పుడు రమేష్ గారు
అన్సారీ గారు, మొత్తం దానికి సంబంధించి మీరు ఓవరాల్గా ఫైనల్ కంక్లూజన్ ఏమిస్తారు?
రమేష్ గారు చెప్పినట్టు నువ్వు అక్కడ ఎందుకు పోయినరు అనేది మీరు అన్నట్టు వాళ్ళ ఆధ్యాత్మిక గురువు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడగాలి. ఇది తప్పు కదా అని వాళ్ళతో చెప్పేయాలి. అంతేగాని పబ్లిసిటీ చేసి ప్రజల్లో ఒక ఆందోళన క్రియేట్ చేయటం అనేది అనిపిస్తుంది అంతే. అంతేగాని యాక్చువల్గా ram charan పోయినా మరి ఆయన ram charan రెస్పాన్సిబుల్ కదా ఏదున్నా కూడా. కాకపోతే ఆయన చెప్పాల్సిన అవసరం మీరు అడగాలంటే మీరు ఏదైతే జేఏసీ ఉన్నదో తప్పక వాళ్ళ కమ్యూనిటీ ప్రకారంగా వాళ్ళ గురువుని అడగాలి. సార్ చెప్పినట్టు, రమేష్ గారు చెప్పినట్టు గురువు అడిగి నువ్వు చేసింది తప్పు కాబట్టి దీని మీద క్షమాపణ చెప్పాలి ఆయనతో చెప్పాలి. అంతేగాని ఇప్పుడు ఇది పబ్లిసిటీ చేసుకుంటా దీన్ని ఇట్లా చేస్తామంటే అదేంటంటే ఓన్లీ క్రియేటింగ్ the issue, ఒక ఇష్యూని క్రియేట్ చేసి పబ్లిక్లో ఒక ఇమేజ్ ఏదో చేసుకోవాలనే ప్రయత్నం అనేది తప్ప వేరే కనపట్లేదు ఇక్కడ. ఇప్పుడు దర్గా అనేది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా దాంట్లో కూడా దర్గా కొంతమంది పోరు, వ్యతిరేకిస్తారు, కంప్లీట్గా వ్యతిరేకిస్తారు. దర్గా పోని వాళ్ళు కూడా ఉంటారు ముస్లిమ్స్, దాన్ని వ్యతిరేకించేటోళ్ళు కూడా ఉంటారు. పోయినా కూడా ఏం చేయాలని కూడా దాంట్లో కొంతమందికి లిమిట్స్ ఉంటాయి. కొంతమంది ఒక ప్రార్థన చేసి వస్తారు, కొంతమంది ఏమో కాళ్ళ దర్గాని మొక్కుతారు. అవన్నీ కొన్ని సెక్షన్స్ ఉన్నాయి మా దాంట్లో.
మీరు కూడా దర్గా దగ్గర జరిగే మోసాల్ని, దర్గాల దగ్గర బాబాల పేరుతో చాలా మోసాలు జరుగుతున్నాయి. మహిళల పేరు లైంగిక వేధింపులు జరుగుతా ఉన్నాయి.
దట్
తర్వాత కొరడాలతో కొడతా ఉన్నారు, గొలుసులతో కట్టేస్తా ఉన్నారు.
ఈ సింపుల్ అసలు
చాలా చోట్ల ఈ పేరుతో మోసాలు జరుగుతా ఉన్నాయి. ప్రతి రోగానికి తాయెత్తిస్తా ఉన్నారు.
నా పాయింట్ ఆఫ్ అయితే
తాయెత్తిస్తే రోగాలు తగ్గుతాయా అండి?
లేదు.
సో ఇలాంటి అంశాలని ఎవరు ఖండించాలి? నేను ఏమంటానంటే ఎక్కడ ఏ మతంలో అయినా ఏ తప్పు జరిగినా మీ మతం వాళ్ళు మిమ్మల్ని మీరు ఖండించుకోవాలా, మీరు సరిదిద్దుకోవాలా, మీరు సంస్కరణలు తెచ్చుకోవాలి.
మేము ఆల్రెడీ ఇది దర్గాకు లేదు, మా దగ్గర మా దగ్గర
కానీ జరుగుతుంది ఏంది? ప్రతి మతము ఎదుటి మతం మీద దాడి చేయడానికో, లేకపోతే అటనో ఇటనో, లేకపోతే సమాజాన్ని అల్లకల్లోలం చేయడానికో తప్ప తప్పును ఎవరిని చూడాలి?
రమేష్ గారు, నా పాయింట్ ఆఫ్ వ్యూ మట్టి మేము దర్గాకు పోవటానికి వీలు లేదు. అందులో లేడీస్ అసలు పోవద్దు. ఎప్పుడు పోవాలి దర్గా? మా ఖబరస్థానికి పోవాలంటే లేడీస్ పోవాల్సింది ఎప్పుడు? లాస్ట్ డే నాడేగా. చనిపోయినప్పుడే తీసుకోవాలని మా దగ్గర సెంటిమెంట్. ఇప్పుడు పోయిన వాళ్ళ గురించి మేము ఎందుకు వాళ్ళని అపోజ్ చెప్తాం, ఇట్లా తప్పమ్మా, ఇట్లా చేయటం తప్పని కూడా చెప్తాం మేము. పోవటం తప్పు అక్కడ
మీరు వాళ్ళకే కాదుగా, ఇప్పుడు మా మతంలో ఇది లేదు, దర్గా అనేది మాది కాదు, మతం కాదు, మీరు అన్ని మతాల వాళ్ళు పోతున్నారు కదా, ఇతర మతాల వాళ్ళకి కూడా చెప్పండి మీరు ఈడికి రావాల్సిన అవసరం లేదు దర్గా దగ్గరికి అని.
దర్గా అనేది మొత్తం మేము పక్క నా పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే ఎక్కడ ప్రతి చోట చెప్తాను నేను. ప్రతి మైనారిటీ కమ్యూనిటీలో ఈ డిస్కషన్ వస్తే మట్టుకి దర్గా పోవటం వల్ల తప్పు ఏం తప్పు ఉన్నది కూడా చెప్తాము. ఎందుకు ఇట్లా చేయటం? ఇప్పుడు మనం ఐడియల్ వర్షిప్ని యాక్సెప్ట్ చేయం ఇస్లాంలో. ఐడియల్ వర్షిప్ యాక్సెప్ట్ చేయరు. నువ్వు పోయి దర్గా దగ్గర పోయి సజ్దా కొడితే ఏంది అర్థం అది?
నేను అడిగింది ఒకటుంది.
యాక్సెప్ట్
ఈ కొరడాలతో కొట్టడాలు, లేకపోతే గొలుసులతో బంధించడాలు, ఈ రోగాలు తగ్గిస్తామని తాయెత్తులు కట్టడాలు ఇవన్నీ ఆ దర్గాల దగ్గర జరుగుతున్నాయి కదా!
చెప్తా.
ఇలాంటి మోసాలు చాలా జరుగుతా ఉన్నాయి మరి దర్గాల దగ్గర.
దాన్ని 100%
అది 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 వేరే టాపిక్ రమేష్ గారు, అది మాట్లాడదాం దానికి సంబంధించి మళ్ళీ.
అహా! కాదు కాదు. నేననేది ఇది కూడా వాళ్ళు చెప్పేటప్పుడు వాళ్ళ దాన్ని కూడా వాళ్ళు అది ఖండించాలి కదా!
ఎస్, వచ్చినప్పుడు ఎస్
ఎవరైనా.
ఎస్ ఎస్ చూస్తున్నారు వారు
వీళ్ళైనా, వాళ్ళైనా ఎక్కడ మోసం జరుగుతుంది,
నేను చెప్తానే కదా సార్,
అన్సారీ గారు
వాళ్ళ మతాల్లో జరిగే
మా దాంట్లో
చెప్పారు, వాళ్ళల్లో కూడా
మోసాలు వాళ్ళే కదా ఖండించుకోవాలి.
దర్గాకి పోవటం
వ్యతిరేకించేటువంటి వాళ్ళు ఉన్నారని చెప్తూనే ఉన్నారు.
వాళ్ళే కదా సంస్థలు.
ఇప్పుడు నా పాయింట్ ఆఫ్ వ్యూలో, నా పర్సనల్ పాయింట్ ఆఫ్ వ్యూలో I don't accept to go to dargah.
okay. Okay. Okay.
నా పాయింట్ ఆఫ్ నా ఫ్యామిలీలో కానీ నేను కానీ అవి we are not allowing anybody to go to dargah.
Yes, right, yes
ఎవరిని పోవడానికి మేము
yes, right
కాకపోతే పోయేటోళ్ళు పోతారు.
right
ఇప్పుడు దాన్ని మనం నేను ఆపలేను. ఇప్పుడు ram charan గారు వచ్చిర్రు, ఎందుకు వచ్చిర్రు అని నేను అడగను కదా. ఆయన ఇష్టం, ఆయన ఒక కమిట్మెంట్ ఉంది,
అవును,
మీరు అడగరు గానీ వాళ్ళ మతం వాళ్ళు అడుగుతున్నారు గదా!
వచ్చిండు.
ఆయన వాళ్ళకి సమాధానం చెప్పుకోవాలి.
అది.
అది మీరు అడగరు.
ఆయన చెప్పుకోవాలి, మనం చెప్తే అవసరం లేదు.
మీ దగ్గరికొచ్చినప్పుడు మీరెందుకు అడుగుతారు?
right
మా దగ్గర మనం
right, thank you, right, thank you Ansari గారు, రమేష్ గారు, ప్రేమ్ గాంధీ గారు.
కాబట్టి దీన్ని ఇష్యూ చేయొద్దని నా ప్రయత్నం.
ఆ!
ఎస్, చూద్దాం ఎటువంటి.
ఒకటే ఒకటి ఈ వివాదాన్ని మాత్రం ప్రజల్లోనే అశాంతి తీసుకురాకండి. సమాజంలో అశాంతి తీసుకురాకండి.
అది that is what our concept.
మీరు మీరు మీ మతంలో తేల్చుకోండి. మీ మతంలో మీ గురువుల దగ్గర, మీ శబరిమల
ఎస్
మేము ఆయన్నే అడుగుతా
దేవస్థానం దగ్గర తేల్చుకోండి.
ఎస్,
ఉన్నాం సార్. ఆయన చిన్నపిల్లగాడేం కాదు సార్, రెగ్యులర్ ఎన్నో
ప్రజల్లో మాత్రం అశాంతి తీసుకురాకండి.
ప్రేమ్ గాంధీ గారు,
సంవత్సరాల నుంచి చూస్తుండ ఆయన మాల.
మీ ఇంటి హిందూ ముట్టడీలు, ఇంకోటని అట్లాంటి రెచ్చగొట్టే స్టేట్‌మెంట్‌లు మాత్రం ఇవ్వకండి దయచేసి.
ప్లీజ్ please. Right, okay okay okay, right, thank you Prem Gandhi గారు, అన్సారీ గారు, Ramesh గారు ఆధాన్ మెగా డిబేట్లో పార్టిసిపేట్ చేసినందుకు.
అది that's what we want to maintain peace.
ఇది వాళ్ళ Aadhan
Thanks అండి.
Thank you, thank you.
mega debate. Keep watching Aadhan.